హాయ్ అందరికీ. కథ చాలా చాలా బాగుంది కదూ. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఈ పరిచయానికి లాంఛనప్రాయంగా మనమిక్కడ టీ, పలహారం సేవిద్దాం రండని నేను సమాధానం చెప్పకుండానే హోటలుకు దారితీసింది. నాటకాల్లోంచి సినిమాల్లోంచి విడుదలై వచ్చే జనంతోటి హోటలు కిక్కిరిసి ఉంది. ఎక్కడైనా కూర్చోవడానికి ఒక్కడికి కూడా చోటు లేదేమోననిపించింది. చాలామంది అక్కడున్న స్త్రీ పురుషులు ఇటువంటి దృశ్యానికి అలవాటు పడిన వాళ్ళయినా మాకేసి వింతగా చూడడం మొదలుపెట్టారు. నాకు కొంచెం బెదురుగానూ, సిగ్గుగానూ ఉన్నది. నేను కొత్తవాడినని ఈ అమ్మాయే సాహసించి నన్ను వెంట వేసుకొచ్చిందని అనుకున్నారని నా అనుమానం. ఇక్కడ చాలా ఇరుగ్గా ఉన్నట్టుంది. పోనీ ఇంకో చోటుకెక్కడైనా వెడదామా అన్నాను ఆ అమ్మాయితో. ఇంకో 2 గంటల దాకా ఎక్కడికి వెళ్ళినా ఇలాగే ఉంటుంది. చూద్దాంలెండి, మనకిక్కడ చోటు దొరక్కపోదు. ఇప్పటికే 11:30 అయింది. తెల్లవారుజామున 2-3 గంటల వరకు ఇలా జనం వచ్చి ఏదో మెక్కుతూ తాగుతూ తెల్లవారుజామున 3 గంటల దాకా కాలక్షేపం చేస్తారు కాబోలు. అప్పటి వరకు ఈ తిండేమిటి, ఈ తిరగడమేమిటి? వీళ్ళు నిద్రెప్పుడు పోతారు? ఉదయాన్నే పనిలోకి ఎప్పుడు వెళ్తారు? వీళ్ళ వ్యవహారమంతా తలకిందులుగా కనపడుతుంది. వీళ్ళేదో పెద్ద నాగరికులనుకుని వస్తే ఇలా ఉన్నారేమిటి? ఇదేమి నాగరికత అనుకున్నాను. ఇంతలోకే ఒక ఖాళీ స్థలం కనిపెట్టింది నా స్నేహితురాలు. నా చేయి పట్టుకొని గబుక్కున అక్కడికి లాక్కెళ్ళింది. అక్కడ లఘువుగానే పలహారం చేశాం. పలహారం చేస్తున్నంతసేపు నోరూరుకోకుండా ఆ అమ్మాయి గునగున ఏదో మాట్లాడుతూనే ఉంది. నన్ను లక్ష ప్రశ్నలు వేసింది. నేనా దేశం ఎందుకు వచ్చానని, ఎన్నాళ్ళుంటానని, ఎక్కడుంటున్నానని, నాకు సాయంకాలం కాలక్షేపం ఎలా అవుతుందని, నేను వచ్చి సుమారు సంవత్సరమైనా ఇంకా ఇక్కడ పిల్లలతో పరిచయం చేసుకోకుండా ఎలా ఉన్నానని, ఇలా ఎన్నో నన్ను ప్రశ్నలడుగుతూ ఏదో తింటూనే ఉంది. నా సమాధానాలు వింటూనే ఉంది. నా సమాధానాలు వింటున్నప్పుడు తింటూనే ఉంది. ఈ రెండు పనులు తినడం, మాట్లాడడం ఏకకాలంలో చేయడం నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. ఆమె అడిగిన ప్రశ్నలన్నింటికీ ఎంతో ఓపిగ్గా, కులాసాగా సమాధానాలు చెప్పాను. అంతసేపు ఆ అమ్మాయి మధ్య మధ్య నవ్వుతూ చాలా బాగా మాట్లాడింది. ఇక్కడేదో చాలా కాలం నుంచి స్థిరపడిపోయిన వారిలా ఉన్నారు, కానీ కొత్తవారిలా కనపడ్డం లేదే. అసాధ్యుల్లా ఉన్నారు. మీ దగ్గర ఎలాగైనా కొంచెం జాగ్రత్తగానే ఉండాలనిపిస్తుంది అంటూనే నెమ్మదిగా నాతో నడుస్తూ ట్రామ్ దాకా వచ్చి అక్కడ కూడా నిలబడి, ఈవేళ మిమ్మల్ని కలుసుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. నేను ఈ ఊరికి కొత్తే. ఇక్కడ పుట్టినదాన్ని కాను.
ఇక్కడ ఉద్యోగానికి వచ్చి ఒంటరిగా ఉంటున్నాను. నాకున్న స్నేహితులెవ్వరూ అట్టేమంది లేరు. మీరేమనుకుంటున్నారో గాని అందరితో పరిచయం చేసుకునే చొరవ నాకూ లేదు. మీ దేశస్థుల్ని ఈ ఊళ్ళోనే మొదటిసారిగా చూశాను. ఎవరితోటైనా పరిచయం చేసుకుని మీ దేశం సంగతీ సందర్భాలు తెలుసుకుందామని ఎంతో కుతూహల పడుతున్నా ఎవ్వరితో తెగించి మాట్లాడలేకపోయేదాన్ని. నేనిదివరకు చూసినవాళ్ళు చాలా గడసరులు, తొందరపాటు మనుషుల్లా కనపడ్డారు. అందుచేతను ఒకరిద్దరు నాతో మాట్లాడడానికి ప్రయత్నం చేసినా నేను మాట్లాడకుండా చక్కా పోయేదాన్ని. మీరెందుకో చాలా పసివారుగానూ, అమాయకులుగానూ కనపడ్డారు. అందుచేతను సాహసించి మీతో మాట్లాడాను. మీరేమనుకున్నారో ఏమిటో ఇంక మనకు ఎవరి దారి వాళ్ళది. నేను ఒంటరిదాన్ని. ఇప్పటికే ఇంటికెందుకు రాలేదని మా ల్యాండ్ లేడీ ఏవేవో ఊహించుకుంటుంది. అందుచేతను ఇంక నాకు సెలవిస్తారా? అంది. నాకా అమ్మాయిని చూస్తే, చెప్పిన మాటలు వింటుంటే ఆ అమ్మాయి చెప్పిందంతా నిజమేననిపించింది. మీ పరిచయం నాకూ చాలా సంతోషదాయకంగానే ఉంది. అప్రయత్నంగానే ఆప్తులెవరో ఒకరు తటస్థపడుతుంటారు అని అన్నాను. ఇక మనం కలుసుకునే అవకాశం ఉండదు కాబోలంది ఆ అమ్మాయి కొంచెం దీనవదనంతో. ఏం? ఎందుకుండదు? మళ్ళీ ఏ సినిమాలోనో, ఏ నాటకంలోనో అన్నాను నవ్వుతూ. అంతేనా? మనం పోనీ విడిగా కలుసుకుని ఏ కొండల మీదకో, పార్కుకో పోయి కులాసాగా కబుర్లు చెప్పుకోకూడదా? అంది. ఎందుకు చెప్పుకోకూడదు? అలాగే కలుసుకుందాం అన్నాను. వెంటనే ఆతురతగా ఎప్పుడు? ఎక్కడ? అంది. అది నీ ఇష్టం. నువ్వే చెప్పు. నీకెప్పుడు తీరిక అవుతుందో, ఎక్కడ కలుసుకుంటే బాగుంటుందో అన్నాను. ఆ అమ్మాయి ఎంతో సంతోషంతో అయితే మనం రేపు మాకు సెలవ కూడాను. కనుక రేపు మధ్యాహ్నం 4 గంటలకు కలుసుకుందామా? అప్పుడేదన్నా సినిమా చూసి, కాసేపు షికారుకి వెళ్ళి కులాసాగా కబుర్లు చెప్పుకుందాం అంది. ఓ అలాగే తప్పకుండా కలుసుకుందాం అనగానే ఆ అమ్మాయి ముఖం ఎంతో సంతోషించి వికసించింది. తానే కలుసుకునే చోటూ, టైమూ ఏర్పాటుచేసి good night, thank you so much అని నా చేతిని తన చేతులతోనూ ఊపి మారు మాటలేకుండా తిరిగి చూడకుండా ఒక్క పరుగున చక్కా పోయింది. నేను కాసేపలాగే ఆ పిల్లవైపే చూస్తూ నిలబడిపోయాను. ఎంతసేపు నిలబడ్డానో నాకు తెలియలేదు. అక్కడికి ట్రాము రావడం, జనం గబగబా ఎక్కడం తెలుసుకుని నేనూ ఎక్కడానికి ప్రయత్నం చేసి చాలా సమ్మర్దంగా ఉండడం చేత కులాసాగా నడిచి వెళ్దామనిపించి బసదాకా నడకారంభించాను. దారిలో ఒకరిద్దరు పిల్లలు నాకేసి చూసి నవ్వారు. నేను నా దారిన పోవడం చూసి నో గుడ్ అంటూ చక్కా పోయారు. ఒకరిద్దరు నన్ను చూసి కన్నుగీటారు.
నేను పలక్కపోయేసరికి దగ్గరకొచ్చి హల్లో జానీ అన్నారు. నువ్వు పొరపాటు పడ్డావు. నేను జానీని కానని ముందుకు వెళ్ళిపోయాను. టూ యంగ్, మరీ చిన్నతనం అనుకుని నవ్వుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. దారిన పోయేవాళ్ళు, యువతీ యువకులు పరస్పరాలింగనాల్లో నడుస్తూ ఈ వేడుక చూస్తూ నవ్వుతూ వాళ్ళూ చక్కాపోయారు. ఎవరో ఒక నడి వయస్సులో ఉన్న ప్రేమికులో, దంపతులో ఇంకొకరో ఎవరో ఇద్దరు నన్ను పలకరించి నేను మాట్లాడకపోతే వాళ్ళు నన్ను చేయి పట్టుకుని నన్నాపడానికి ప్రయత్నించడం, నేను నెమ్మదిగా చేయి విదిలించుకుని సారీ, గుడ్ నైట్ అని రావడం వాళ్ళు గమనించి that's right young man, you have got to be jolly careful, మంచి పని చేశావు నాయనా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళతో అని వాళ్ళ దారిన వాళ్ళు చక్కాపోయారు. నేను నా బసకు చేరుకునేటప్పటికి 12 అయింది. యజమానురాలు, పిల్లలు గాఢనిద్రలో ఉన్నట్టున్నారు. చడీచప్పుడూ లేదు. నేను నిశ్శబ్దంగా నా గదిలోకి వెళ్ళాను. నా గదిలో బల్లమీద కాసిని వేడి పాలు, వెన్న రాసిన రెండు మూడు రొట్టె ముక్కలు పెట్టి ఉంచింది మా ఇంటి యజమానురాలు. నేను పాలు మట్టుకు తీసుకుని ఈ వేషం తీసేసి పైజామా తొడుక్కుని కాసేపు ఆ రాత్రి జరిగిన సంఘటనలను తలుచుకుంటూ నాకు నేను గుడ్ నైట్ చెప్పుకుని పడుకున్నాను. మర్నాడు మధ్యాహ్నం 3 గంటలకు ఆ అమ్మాయి చెప్పిన సంకేత స్థలానికి వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికే ఆ అమ్మాయి వచ్చి నా రాకకెదురు చూస్తుంది. నేను చూడ్డంతోటే మందహాసంతో ఎదురుగా వచ్చి గుడ్ ఆఫ్టర్నూన్ అని కరచాలనానికి చేయి అందించి మీరొచ్చారు, చాలా సంతోషం. తప్పక వస్తారని ధైర్యం ఉంది కాని అయినా ఎక్కడో కొంచెం సంకోచం కూడా లేకపోలేదు. అయినా మీ ముఖం అబద్ధమాడే ముఖంలా కనబడలేదు కూడాను అన్నది తడుముకోకుండా. అయితే ముఖాన్ని బట్టి మనిషిని తెలుసుకోగలరన్నమాట. ఆ విద్య నాకు కూడా నేర్పుదురు కొంచెం. నాకు ఎవర్ని చూసినా అందరిలోనూ మంచే కనబడుతుంది. ఎంచేతనంటారు? అంటే ఆవిడ నవ్వుతూ మీరు మంచివారు కనుక అందరిలోనూ మంచే కనపడుతుంది అన్నది. ఇలా మాట్లాడుకుంటూ సమీపంలో ఉన్న హోటలుకు వెళ్ళి లఘువుగా టీ పలహారం తీసుకుని ఒక సినిమాకు వెళ్ళాం. అక్కడ హాస్యరస ప్రధానమైన చార్లీ చాప్లిన్ అనే ఆయన నటించిన చిత్రపటం చూపించారు. చాప్లిన్ పటం చూడ్డం అదే మొదటిసారి. ఎంత అద్భుతంగా ఉందో చెప్పలేను. ఒక మాటామంతీ లేకుండా, పాటా పద్యం లేకుండా కేవలం వాళ్ళ నటన వల్లే కథంతా మనకర్థమయ్యేటట్టు ఎంత చక్కగా చేశారు.